నమస్తే K twenty four news. జిల్లా డిఆర్డిఓ శ్రీ జయదేవ్ ఆర్య గారు ఈరోజు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని ముత్తన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉపాధి హామీ పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా లేబర్తో మాట్లాడి కూలీ రేటు పెరిగినందుకు వాటిని అనుగుణంగా పనిచేయడానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎండలు ఎక్కువగా ఉన్నందున పనికి తొందరగా వచ్చి ఎండ కాకముందే వెళ్లాలని సూచించారు. అలాగే కూలీలకు న్యాయమైన వేతనం అందించేలా చూడాలని సంబంధిత టెక్నికల్ అసిస్టెంట్లు టీఏలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ పర్యటనలో డిఆర్డీఓ గారితో పాటు M P D O, A P O, panchayat secretary, T A, F A గారు పాల్గొన్నారు.
రూపాయల ఫరక్ అంటే ఎకరానికి పదివేల రూపాయలు. ఒక ఐదు పది రోజులు మనం కష్టపెట్టుకుంటే ఇప్పుడు మీకు మాయిశ్చర్ కూడా జల్దీ వస్తుంది, ఎందుకు ఎండాకాలం కాబట్టి. ఇంతకుముందు పన్నెండు పదమూడు పద్నాలుగు రోజులు పట్టింది. నేను నిన్న పోతారంలో చూసిన హుస్నాబాద్లో ఆ రైతుకు తొమ్మిది రోజులలో వచ్చేసి, ఇంకా ఆయన మేము చూసినాం కాబట్టి తొమ్మిది రోజులు, ఆయనకి ఇంకా ముందే వచ్చుండొచ్చు, ఎనిమిదో రోజే వచ్చుండొచ్చు.
అట్లా పోలేదు సార్.
సో నేను ఏమంటున్నా అంటే ఈ నేర్పుడు ఒకటి, ఇది ఒకటి కొంచెం
మాకు ప్లేస్ లేదు సారు.
ప్లేస్ గురించి ఇబ్బంది.
అమ్మా నేను చెప్తాను నేను చెప్తాను నువ్వు అన్ని ఇబ్బందులు చెప్పినావు ఇప్పటిదాకా, పైసలు అన్నావు, అది అన్నావు, ఇది ఎటు తిరిగి ఆడికి బతికిద్దాం అనే చూస్తున్నావు, కానీ నీరు నువ్వు మంచిగా ఉండాలని మాత్రం ఆలోచిస్తావు.
ఆహా, ఉన్న ఇబ్బందులు చెప్పినాం మేము.
అమ్మ ప్లే ప్లేస్ నేను చెప్తున్నా, ప్లేస్ అనేది పెద్ద ఇష్యూ కాదు, ఇన్ని రోజులు లేని కొత్త కాదు ఇది, అర్థమవుతుందా? నేనేమంటున్నా అంటే మీరు అనవసరంగా ఎకరానికి పదివేల రూపాయలు లాస్ అయ్యి ఒక వారం రోజులు మనం కష్టపడి చేసుకోకపోతే పదివేలు లాస్ అవుతాం ఎకరం. క్లియర్గా చెప్తున్నాను. ఒకవేళ మీకే ఐదు ఎకరాలు ఉందనుకో, పది ఎకరాలు ఉందనుకో, లక్ష రూపాయలు పోయినట్టే, యాభై వేలు పోయినట్టే, అర్థమైందా? సో నేను అడిగిన ఒక రైతుకు పోతారంలో కూడా, ఎందుకు నువ్వు అమ్ముకుంటున్నావు అని అంటే, సార్ వాళ్ళు ఇన్నే పట్టుకున్నారు, ఈ ఏమంటారు జల్లెడ పట్టుడు లేదు, మాయిశ్చర్ లేదు, ఇచ్చేస్తున్నా, పద్దెనిమిది వందలకి ఇచ్చిన సార్ అన్నాడు. నాకే కలకల అనిపించింది. మరి ఆరబెట్టుకొని ఇది చేయొచ్చా అంటే కదా నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి సార్ అంటే, నేను మోకాలు నొప్పులు ఉంటే ఒక ఇద్దరు కైకిలో నన్ను పెట్టుకో, ఐదు వేలు లాస్ట్, ఐదు వేలు అయితే పోవు కదా కైకిలోనికి. సో ఎందుకు అట్లా అంటే నేను ఏమంటున్నా అంటే దయచేసి మనకమ్మ అందరూ అందరికీ పైసలు అవసరం, మనం రెడీమేడ్ కాదు, పైసలు కూడా చూసుకోవాలి ఒకసారి. కాబట్టి దళారిని మాత్రం దయచేసి ఇవ్వకండి. మీరు ఇచ్చి జోకిన వెంటనే ఆడ రైస్ మిల్లర్ తీసుకున్నాడు అనగానే తెల్లారేనే మేము డేటా ఎంట్రీ చేపిస్తాం. డేటా ఎంట్రీ అంటే కంప్యూటర్లో కొడతారు కదా, మీకు ఇది వస్తుంది చూడండి, ఏది ఓటీపీ, రైట్. ఓటీపీ వచ్చిన తర్వాత మూడు రోజుల్లో మీకు పైసలు పడతాయి. ఆ దళారి ఎప్పుడు ఇస్తాడో కూడా తెలియదు, నెలకి ఇవ్వచ్చు, పది నెలలకి ఇవ్వచ్చు. నా ఊర్లో మా తమ్ముడు అమ్మిండ్రమ్మ పోయిన ఖరీఫ్లో, దాంట్లో దొంగ నోట్లు కూడా పెట్టించిండు, బయట చెప్పుకునేది కాదు.
అదే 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 అదే
సో అంటే గవర్నమెంట్కి పోతేనే మీ అకౌంట్కే వస్తాయి డబ్బులు, డైరెక్ట్గా పడతాయి, చేతికి ఎవరు ఇయ్యరు. సో ఎన్నో రకాల మోసాలు చేయొచ్చు మీరు. మనకు ఇప్పుడు ఎవరు అమాయకులబ్బా, రైతులమే కదా, అవునా కదా? ఇప్పుడు మోసం చేయాలనుకుంటే ఈజీగా రైతునే చేస్తాడు ఎవడైనా సరే. సో కాబట్టి ఎంత జాగ్రత్త ఉంటే అంత బెటర్ మనం. ఇంకా ఈ రాజీవ్ యువ వికాసం కూడా ఒక స్కీమ్ ఉంది, మీకు తెలుసు అనుకుంటా బహుశా. యాభై ఏళ్ళ వరకు ఎవరైనా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు యాభై వేల రూపాయలు చెప్పు, మీరు చెప్పండి
ఇక వస్తారా సార్? అత్త- ఇస్తారా సార్ మరి?
ఒక్క నిమిషం.
అవును సార్.
అన్ని చెప్తాయని.
సార్.
సార్ చెప్పండి.
తిప్పుతాడు ఆగే దాకా
మనకు ఇరవై ఒకటి నుంచి యాభై ఐదు సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. దాంట్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి అగ్రికల్చర్కి సంబంధించినవి. మీ మీ ఇంట్లో చేసుకునే వర్క్స్ ఏమన్నా ఉంటాయి కదా, వృత్తి వృత్తిపరంగా ఏం చేసుకునే వర్కులు ఉంటాయి, అవి కూడా ఉన్నాయి. మీరు దీనికి అప్లై చేసుకోండి. మా ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి ఆ ఏజ్ ఉన్న వాళ్ళందరూ
సార్ ఏంటేంటి సార్ అది? ఏంటేంటి వస్తాయి ఆహా కాదు సార్, ఇప్పుడు అటు ఆధార్ కార్డా?
చాలా ఉన్నాయి మా లిస్టు.
కావాల్సిన సర్టిఫికెట్స్ సార్, పేపర్స్
దానికి కావాల్సినవి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ పాస్పోర్ట్ సైజు రెండు ఫోటోలు, ఒక అప్లికేషన్ అక్కడ దొరుకుతుంది, తీసుకోండి. మా ఆఫీస్ దగ్గరనే దొరుకుతుంది. తీసుకొని అది నింపి మాకు ఇవ్వండి. రేషన్, మీ క్యాస్ట్ సర్టిఫికెట్, మా ఇన్కమ్. ఇది
అవి బాగా రిస్క్ అవుతుంది కదా సార్, బాగా కుప్పలు
ఇన్కమ్ సార్
ఇప్పుడైతే
కుప్పలు.
లేట్ అవుతుంది.
ఇప్పుడు ఇన్కమ్ ఇన్కమ్కు మనకు ఎగ్జామ్షన్ ఇచ్చారు అంటే తీసుకోవాలి తర్వాత కొద్ది రోజుల దాకా మీరు అప్లై చేసుకుంటే మనం ఎంఆర్ఓ గారికి చెప్పినాం మేము,
ఫోర్టీన్ దాకా ఇచ్చారు కదా. అదే ఫోర్టీన్ దాకా
పద్నాలుగు
మన కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఒక ఎగ్జామ్షన్ కొద్ది రోజులు ఇచ్చిర్రు మనకు, అది లేకున్నా కూడా మీరు అప్లై చేసుకోండి, మళ్ళీ తర్వాత తెచ్చి ఇవ్వండి.
అంటే మనం ఇప్పుడు సపోజ్ రేషన్ కార్డు ఉందనుకో, ఇన్కమ్ అవసరం లేదు, క్యాస్ట్ అవసరం ఉంటుంది.
అది ఒకటి
ఇప్పుడు నువ్వు ఏదైనా వ్యవసాయానికి సంబంధించింది ఏదైనా అప్లై చేసుకుంటున్నావు అనుకో, పట్టా పాస్బుక్ పెట్టమంటున్నారు. అంటే నీ భూమి ఉందా లేదా అనేది మాకు నిర్ధారణ కావాలి కదా. సో కాబట్టి మీరు అప్లై చేసుకోండి. మీరు ఇంతకుముందు మీ సేవకు పోయింది కానీ ఇప్పుడు మీ సేవ కాదు, ఎండి ఆఫీస్కి పోయి ఇచ్చేస్తే సరిపోతుంది అప్లికేషన్, ఈజీ అది.
మీ సేవలో చేసుకున్నా కూడా మీకు ఇవ్వమంటారు కదా సార్ ఆఫీస్లో.
అది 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 కూడా ఇవ్వాలి. ఒకవేళ చేసుకొని ఉంటే ఈ పాటికి ఇప్పుడు మార్చుకోమన్నారు, ఇప్పుడు ఆఫీస్లో డైరెక్ట్ మీ సేవకు కూడా వెళ్ళాల్సిన అది నిన్నటి నిన్నటి అది తమరు అన్నట్టు ఐదో తారీఖుది పద్నాలుగో తారీఖు దాకా అయింది.
డైరెక్ట్ ఇప్పుడు డైరెక్ట్ మన ఆఫీస్లో అది మన దగ్గర లేదు కదా సార్. ఆహా, నిన్న ఎక్స్టెండ్ అయింది.
సో కొంచెం చూసుకోండి మీరు, అంటే అవసరం ఉన్న వాళ్ళకి
కొద్దిగా ఖర్చు లేకుండా ఇక డైరెక్ట్ అంటే వంద రూపాయలు ఆదా అవుతున్నాయి కదా, మీ సేవ పోతే వంద రూపాయలు సేఫ్ అవుతుంది.
నేను పెట్టినాను
చూసుకోండి రమ్మా. మీకు ఏ రకమైనది హెల్ప్ కావాలన్నా మేము చేయడానికి ఎందుకంటే
మన ఆఫీస్కి రా, ఆడ కంప్యూటర్ ఆఫీస్ కూడా
Thank you. అదే back
అది బోత్ the sides చూసుకుంటారు.
అప్లికేషన్ కూడా పేస్ట్ చేశారు.
గ్రూప్
విలేజ్ గ్రూప్లో పెట్టేస్తా, జేపీ
మేము విలేజ్ గ్రూప్లో కూడా
విలేజ్ గ్రూప్
దగ్గర కూడా
పెట్టేసి
ఉంటుంది, విలేజ్ గ్రూప్లో నేను మన ఎంపీఓ గ్రూప్లో పెట్టినాను,
మీ అందరికీ ఉన్నాయి దాదాపు అవి.
ఉంది సార్. అది
అందరికీ గ్రూప్లో పెట్టాను.
మళ్ళీ ప్లస్ వీళ్ళు ఎవరైనా మీ సేవలు అప్లై చేసుకుని ఉండొచ్చు, బట్ మనకు ఫిజికల్ అప్లికేషన్ ఇవ్వకపోతే వాళ్ళకు కూడా చెప్పండి తీసుకుపోయి ఇవ్వమని.
గ్రూప్లో పార్ట్ వాళ్ళకు కూడా.
ఫిజికల్ కంపల్సరీ కావాలి.
ఇవ్వాలి, ఎందుకంటే మాకు తెలియాలి కదా ఏంది అనేది అసలు. అందుకే ఇప్పుడు మీ సేవ తీసేసినాం, మొత్తం ఫిజికల్లే పెట్టేసాము. Thank you.
Sir మా సన్ఫ్లవర్ పదిహేను రోజులు అయితే ఇంకా పడలేదు డబ్బులు.
నేను నేను అడుగు అంటే నాకు సంబంధం లేదు, అయినా నేను కనుక్కుంటా.
లేదా? ఆ, అదే.
అంత కవర్ అవుతాను.